Hi viewers, హైదరాబాద్ని మినీ ఇండియా అంటారు. నిజమే, ఇక్కడ భారతదేశంలో అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు. కానీ రీసెంట్ టైమ్స్లో ఏమవుతుందంటే భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో జరిగే దారుణాలు, దరిద్రాలు ఏవైతే ఉంటాయో అన్నీ ఇక్కడ కూడా జరుగుతుంది. నిన్ననే North India బీహారో సమ్ ఎక్కడో అన్నం వండలేదని అతనితో పాటు ఉన్న వాళ్ళు అతన్ని చంపేశారు. మొన్న సమ్ ఇది ఇల్లీగల్ రిలేషన్ చంపుకున్నారు. ఆల్మోస్ట్ అన్నీ కూడా North India నుంచి పనిచేయడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక వాళ్ళల్లో జరిగే హత్యలు, ఆత్మహత్యలు, చంపుకోవటాలు, ఇంకా రకరకాలు. ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళే, బట్ జరిగిన ఇన్సిడెంట్ ఆల్మోస్ట్ North India తలపిస్తుంది. నార్త్ ఇండియాలో ఈ మధ్య ఏమవుతుంది, రీల్స్ పిచ్చి, హత్యలు చేస్తూ రీల్స్ చేయటాలు, చంపిన తర్వాత రీల్స్ చేయటాలు. ఇప్పుడు హైదరాబాద్లో ప్రగతి నగర్ అండి, కేపీహెచ్బీకి అటు పక్క ఉండేది కదా, ఆఫ్కోర్స్ bachupally PS కింద వచ్చేది. తేజస్ అలియాస్ సిద్ధు, ఇతను 5 నెలల క్రితం అక్టోబర్ 2023లో ఆ దసరా ఫెస్టివల్ ఆ మూమెంట్లో ఏదో చిన్న గొడవ సమయంలోనూ తరుణ్ రాయ్ అని చెప్పేసి ఒక అతనిని చంపారు కొంతమంది. అందులో అక్యూజ్డ్ 3 అన్నట్టు ఈ తేజస్ అలియాస్ సిద్ధు, ఈ సిద్ధు అని అనుకోండి, ఓకేనా, ఇతను కూడా ఉన్నాడు. అక్యూజ్డ్ 3 జైల్లో ఉన్నాడు, 2 నెలల క్రితం రిలీజ్ అయ్యి వచ్చాడు. Then ఈ ఎస్ఆర్ నగర్ దాసారం బస్తీలో ఉండొద్దు ఇంకా అని చెప్పేసి ప్రగతి నగర్ వచ్చి వాళ్ళ మామ వాళ్ళ అమ్మ ఇతను ఉంటూ ఉన్నారు. వాళ్ళ అమ్మ ఏమో సమ్ ఏదో పని మీద ఊరెళ్ళింది, ఇంట్లో ఇతను ఒక్కడే ఉన్నాడు. దాంతో ఫ్రెండ్స్ని పిలిచి దావత్ చేసుకున్నాడు. ఫంక్షన్ దావత్ is nothing but మందు దాత సిట్టింగ్. ఎట్లాగో ఈ చనిపోయినటువంటి తరుణ్ రాయ్ ఉన్నాడు కదా, తరుణ్, అతని ఫ్రెండ్స్కి ఈ విషయం తెలిసింది. తాగాడు, పడుకున్నాడు రా, ఇక ఒక్కడే ఉంటాడు అని అనుకున్నారు. Then early morning, అంటే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో వచ్చి తలుపులు బాది లోపల అతను బయటకు తీసుకొచ్చి ఘోరాతి ఘోరంగా 12 కత్తిపోట్లు దాన్ని బండరాయితో ఘోరాతి ఘోరంగా తల పగిలేటట్టు కొట్టి, ఇక ఆ తర్వాత నా హిందీ రాదు, ఆ హిందీలో దగడ దగడ క్యాబ్ బోలేరే తరుణ్ సిద్ధు బోలేరే సమేత రకరకాల, అంటే మీరు అర్థం చేసుకోండి, చావు ఎలా కోరుకున్నదనో లేదు అన్నప్పుడు మాతో పెట్టుకుంటే ఇలాగే ఉండిద్దనో, ఇంకా మేమంటే ఇంతేనో సంథింగ్ that. వాళ్ళు చేసింది గొప్ప అన్నట్టు, దానిని జనాలకి చెప్పాలన్నట్టు ఇన్స్టా రీల్స్ భయంకరంగా చేతులు మొత్తం రక్తం, చేతుల్లో కత్తులు, ఫేస్కి బ్లడ్ అయ్యి ఉంది. అండ్ ఆ తర్వాత వాళ్ళ ఫేసులు చూపించారు. చూడండి అసలు ఇప్పుడు ముగ్గురు త్రిబుల్ రైడ్ చేస్తున్న వీడియోలు బయటకు వస్తేనే పోలీసులు ఫైన్లు వేస్తున్నారు, అదుపులోకి తీసుకుంటున్నారు.
హగ్ చేసుకుని బండి మీద వెళ్తున్న ఫోటోలు పెడితేనో లేదంటే రీల్స్ పెడితేనో కేసు ఫైల్ చేస్తున్నారు. అట్లాంటిది హత్య చేసి ఎవరిని చంపాం, ఎందుకు చంపాం అని చెప్తూ మా జోలికి వస్తే ఇంతే అంటూ, అండ్ ఆ హత్య కరెక్ట్ అని ఎప్పుడు అన్నట్టు వీళ్ళు చెప్పుకుంటూ ఇన్స్టా రీల్స్ పెట్టేసరికి బిత్తరపోయారు అంత జనాలు. ఇది ఎర్లీ మార్నింగ్ 4 అప్పుడు ఇదంతా. ఇక ఇమీడియట్గా పోలీసులు అలర్ట్ అయ్యారు. అదుపులోకి ముగ్గురు తీసుకున్నారు అనుమానితులు, విచారణ చేస్తూ ఉన్నారు. బట్ ఓవరాల్గా తెలిసిందేంటి, ఇప్పుడు ఎవరైతే చనిపోయాడో సిద్ధు, తరుణ్ రాయ్ అనబడే ఒక వ్యక్తిని చంపిన దానిలో ఎక్యూజ్డ్గా ఉన్నాడు. ఆ తరుణ్ ఫ్రెండ్స్ వచ్చి ఇప్పుడు ఇతను చంపారు. మళ్ళీ వీళ్ళంతా చూడండి, 21 నుంచి 26 ఇయర్స్ మధ్యలో ఉన్నవాళ్ళు అంతా కూడా వాళ్ళే. అంటే వీళ్ళ పేరెంట్స్ అసలు ఏం చేస్తున్నట్టు? వీళ్ళు చంపటం కావచ్చు, చనిపోవటం కావచ్చు, ఏంది అసలు? బస్తీలో ఉన్నాము అంటే అంత కలిసిమెలిసి ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఓకే గుడ్. దావతులు, ఫంక్షన్లు, ఏదైనా చిన్నపాటి గొడవ వచ్చి అంతా ఏకమవుతారు, ఓకే. మరి చంపుకోవటం ఏంట్రా నాయన, గొడవలు ఏంట్రా బాబు అసలు? నిజంగా హైదరాబాద్లో బస్తీలు అంటే భయమేస్తుంది ఈ మధ్య అయితే. మొన్నటికి మొన్న ఈ బాలారామ బేగంపేట దగ్గర బాలంరాయి అంబేద్కర్ నగర్ బస్తీ, అక్కడ ఇది ఇటువంటిదైనా ఒక పిల్లని చంపేశారా? అండ్ హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఆల్మోస్ట్ హత్యలు జరుగుతున్నవన్నీ కూడా బస్తీలు, లేదన్నప్పుడు అవుట్స్కర్ట్స్లో ఉండే ప్రాంతాలు. డబ్బున్నటువంటి ఏరియాలో వచ్చేటప్పటికేమో ఏదో ఒకటి చీటింగ్లు అవన్నీ ఇవన్నీ. ఇదిగో కూలీ నాలి చేసుకుని బతుకుతారు, కష్టజీవులు ఉండే చోటేమో హత్యలు. దయచేసి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు ఒకసారి చూడండి. అండ్ ఇన్స్టాలో పోస్ట్ చేసే అంత దారుణంగా వెళ్ళారంటే రక్తంతో ఎంత క్రూయల్గా మనుషులు మారిపోతున్నారు చూడండి.